Welcome to Star9 News.
YSRCP అధినేత ముఖ్యమంత్రిపై నిన్న జరిగిన రాళ్లదాడికి నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు డిప్యూటీ సీఎం రాజన్నదొర, వైఎస్ఆర్సీపీ నాయకులు. సాలూరులో డిప్యూటీ సీఎం రాజన్నదొర మీడియాతో మాట్లాడుతూ నిన్న జగన్మోహన్ రెడ్డిపై దాడి టీడీపీ కుట్రపూరితంగా జరిపిన చర్య. ఆ పార్టీపై మాకు అనుమానం ఉంది. అదేవిధంగా జనసేనపై కూడా అనుమానాలున్నాయి. జగన్మోహన్ రెడ్డికి బస్సు సంకల్ప యాత్రలో వచ్చిన ఆదరణ ఓర్వలేక టీడీపీ జనసేన రాళ్ల దాడికి పాల్పడింది. ముఖ్యమంత్రికే భద్రత లేకుంటే మా పరిస్థితి ఏమిటి? రేపు మాపై దాడులు జరగవని గ్యారంటీ ఏంటి? కేంద్ర ఎన్నికల కమిషన్ మాకు భద్రత పెంచాలి. రేపు ఓటర్లు కూడా సెక్యూరిటీ ఇవ్వాలి. ఈ రాళ్ల దాడి విషయం వెనకాల కమిషన్ సిబిఐకి ఇచ్చి నిగ్గు తేల్చాలి. ఎవరు సూత్రధారో పాత్రధారో తెలియాలి అన్నారు.
నిన్న మన రాష్ట్రంలోని విజయవాడ నడిబొడ్డున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన హత్యా ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకే ఈరోజు నిరసనగా నల్ల బ్యాడ్జీలు కూడా పెట్టుకున్నాం. మేమందరం కూడా నిరసన తెలపడానికి నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని ఉన్నాం. మేము ఎన్నికల కమిషన్ కూడా పెర్మిషన్ అడుగుతున్నాము రిటర్నింగ్ ఆఫీసర్కి. ఆయన ఓకే అంటే రేపు నిరసన చేస్తాం మేము కూడా గాంధీ విగ్రహం దగ్గర, అంబేద్కర్ విగ్రహం దగ్గర. ఎందుకంటే ఇది ఎన్నికల సమయము, ప్రతి ఒక్కరు కూడా ప్రజల దగ్గరికి వెళ్తారు, ప్రజలతోనే ఉండవలసి వస్తుంది అసలు. కాబట్టి అక్కడ ముఖ్యమంత్రి గారికి ఈ విధంగా జరిగితే ఎమ్మెల్యేలుగా కానీ ఎంపీలుగా పోటీ చేస్తున్న అభ్యర్థుల పరిస్థితి ఏమిటి? కాబట్టి ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా భద్రత పెంచాలి, సెక్యూరిటీ పెంచాలి. అలాగే మాకు కూడా ఇవ్వాలి. మాకు కూడా మీరు డబ్బులు కట్టి వెళ్ళండి బుల్లెట్ కార్లు అంటే మేము వెళ్ళడం లేదు, డబ్బులు కట్టుకోలేము. అలాగే ఎస్కార్ట్ కూడా మాకు లేదు. ఇప్పుడు నేను సింగిల్గానే తిరుగుతున్నాను, మీరు చూస్తున్నారు. ఎన్నికలు కూడా వచ్చినప్పటి నుంచి నాకు ఎస్కార్ట్ లేదు, బుల్లెట్ ప్రూఫ్ లేదు. కానీ ఇటువంటి సంఘటనలు జరిగితే మరి ఎన్నికల కమిషన్ ఆలోచించాలి. మరి అట్లేదు మరి జరిగేవి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల మీదే జరుగుతున్నాయి. మా అధినేత, మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇదంతా తెలుగుదేశం వాళ్ళే అసూయత చేస్తున్నారని మేము అనుమానిస్తున్నాం. జనసేన వాళ్ళు అసూయత చేస్తున్నారని మేము అనుమానిస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాదరణ వెల్లువలా వస్తుంది. సిద్ధం సభలు చూశారు మీరు, ఏ సిద్ధం సభ కూడా ఫెయిల్ కాలేదు.
అన్ని 5 సభలు కూడా ఎంత విజయవంతమైనవి తెలుసును. మేము సిద్ధం, ఇంకా మేమంతా సిద్ధం సభలు దానికన్నా 10 రెట్లు విజయవంతం అవుతున్నాయి. దాంతో వీళ్ళు భరించలేకపోతున్నారు, అసూయ ద్వేషంతో రగిలిపోతున్నారు తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ. ఇంతకుముందే మేము పాతేస్తానన్నారు, ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని పాతేస్తానన్నారు జనసేన నాయకులు, మీకు తెలిసింది, మీరు విన్నారు. బట్టలూసి ఊడ తీసుకొడతామని జనసేన నాయకుడు అన్నారు, లోకేష్ అన్నారు, chandrababu naidu కూడా అన్నారు. మేము అధికారంలోకి వస్తాం, మేము బట్టలు ఊసి ఊడ తీసుకొడతామని చెప్పారు. అక్కడ మీ సంగతి దేవులిస్తామన్నారు. జగన్ ఎప్పుడు కూడా అటువంటి మాట అనలేదు. నేను మంచి చేస్తే మీ కుటుంబానికి మంచి జరుగుతుంది.